కొత్తగా ఎంతో మంది నీటి సంఘాల అధ్యక్షులను ఎన్నుకున్నాము ఇటువంటి అవకాశం ఐదు సంవత్సరాల తర్వాత వచ్చినందుకు ప్రభుత్వం మనకి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మనం అందరం ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుసుకోవాలి ఎందుకంటే రైతులకి అండగా ఉన్న ఈ నీటి సంఘాల అధ్యక్షులు ఎంతో ముఖ్యం తిరిగి మనం వాళ్ళని నియమించుకోగలిగాము అదేవిధంగా మనకి మీకు అందరికీ తెలుసు పెన్నా డెల్టాలో పోవూరు నియోజకవర్గం ప్రధాన పాత్ర అధిక ఆయకట్టు మరియు అధిక దిగుబడి ఒక్క కొవ్వు నియోజకవర్గం నుండే వస్తుందని చెప్పి తెలియజేసేందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అదేవిధంగా గత ఖరీఫ్ సీజన్ లో కొవ్వు నియోజకవర్గం నుండి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారి రిపోర్ట్ ప్రకారం ఆల్మోస్ట్ ఒక లక్ష తొంభై వేల మూడు మెట్రిక్ టన్నుల దిగుబడి మరియు దాదాపుగా ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ సాధించిన ఘనత కో నియోజకవర్గానికి రైతాంగానికి నిజంగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను ఎందుకంటే దీనికి కారణం మనం సకాలంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా సహకరించారు కాబట్టి రైతులు ఎంతో సుభిక్షంగా సంతోషంగా ఉన్నారు అని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను అదే విధంగా మనకి ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది కనిగర్ రిజర్వాయర్ దాని నుండి సదరన్ ఛానల్ ఈస్టర్న్ ఛానల్ మరియు పైడేరు ఎస్కేప్ ఛానల్ ద్వారా దాదాపుగా ఒక లక్ష పదివేల ఎకరాల ఆయికట్టుకు సాగునీరు అందించాలి అలాంటి కాలువకు ప్రధాన గేట్లు పూర్తిగా పాడైపోయాయి అది రైతులు చాలా సార్లు నా దృష్టికి తీసుకొచ్చారు నేను కూడా ఇరిగేషన్ ఎస్సీ గారికి అయితేనే ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది కానీ ఇప్పుడు మనకు అంత సమయం లేదు కాబట్టి ఉన్న కొంచెం కొంచెం రిపేర్లన్నా కనీసం ఇప్పుడు చేసి నెక్స్ట్ రాబోయే పంటలకి వాటికి ఎస్టిమేషన్స్ తయారు చేసి పంపాలని చెప్పి అవి సరి చేయాలని చెప్పి నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ని కోరుకుంటున్నాను అందుకు కలెక్టర్ గారు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా ఖలిగ రిజర్వాయర్ ఒక లక్ష ఇరవై వేలు అదేవిధంగా ఒక ఒక లక్ష పదివేలు అదేవిధంగా జాఫర్ సాహెబ్ కాలువ ఇరవై వేలు ఎకరాలకి చివరి ఆయుకట్టు వరకు రైతులకు సాగునీరు అందించేందుకు అందరు కూడా ఇరిగేషన్ అధికారులు తప్పకుండా చేయాలని చెప్పి కూడా మనందరినీ కోరుకుంటున్నాను రైతులకు అందరికి కూడా నేను చివరి ఆయుకట్టు వరకు నీరు అందించడానికి సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికి తెలియజేసుకుంటున్నాను ఇది మనకి సహకరించాలంటే ఇప్పుడే అందరూ మాట్లాడారు కానీ ఇక్కడ మినిస్టర్ గారు కలెక్టర్ గారు అందరు ఉన్నారు కాబట్టి నేను మరోసారి వాళ్ళని దీన్ని ఇంపార్టెంట్ విషయంగా తీసుకోవాలి ఎందుకంటే నిన్న కూడా నా దగ్గరికి లష్కర్లు రావడం జరిగింది అందులో మా కొవూరు నియోజకవర్గంకి చివరి ఆయుకట్టు వరకు రైతులకు నీరు అందించాలంటే లష్కర్లు వాళ్ళు ఎంత అవసరమో మనకు అందరికీ తెలుసు కొన్ని దగ్గర్ల ఆ లష్కర్లకి మన వర్కుల్లోనో ఎలాగో మేనేజ్ చేసి కొన్ని దగ్గర జీతాలు ఇస్తున్నారు వాళ్ళకి మూడు సంవత్సరాల నుంచి మానేసి ఒక సంవత్సరం ఆపేసి రెండు సంవత్సరాలని ఇప్పుడు తీసుకొని ఉన్నారు వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి వాళ్ళకి ఏదో కొంచెం జీతం ఇచ్చి మనం అపాయింట్ చేసుకోవడం వేరే అయితే ఉన్న లష్కర్లైనా నిలుపుకోగలగాలి వాళ్ల వల్ల మనకి చివరి ఆయకట్టు వరకు రైతులకి నీళ్లు అందించగలగాలి అని చెప్పి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను కాబట్టి దీన్ని కూడా మరోసారి ఇక్కడ మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం డిస్ట్రిక్ట్ దీన్ని తీసుకెళ్లాలి ఎందుకంటే ఇది గవర్నమెంట్ పాలసీ కాబట్టి సో ఈ రోజు ఇక్కడ రైతు నాయకులు రైతు సంఘ అధ్యక్షులు అందరూ మాకు వాళ్ళ వాళ్ళకి పంటలు సరిగా పండాలంటే ఏం కావాలో వాళ్ళు ఇచ్చిన సలహాలను కూడా మేము గుర్తు పెట్టుకొని తప్పకుండా డిపార్ట్మెంట్ తో కలిసి మీకు అందరికి చివరి ఆయుకట్టు వరకు రైతులకి నీళ్లు అందిస్తామని చెప్పి మాటిస్తున్నాను నారాయణ కమ్మనైన సుమారు నారాయణ హెల్త్ ఉచితం పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం నుండి నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం